Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నా ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. ఇవాళ నేను సండే స్పెషల్ చేస్తున్నానండి. నాటుకోడి నాటుకోడి కర్రీ చేయడానికి నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి ఆయిల్ పోసి వేశాను. అలాగే ఒక మొగ్గ, చెక్క, లవంగాలు అవి ఉంటాయి కదండి, అవి వేశాను. ఈ నాటుకోడిని శుభ్రంగా కడిగానండి. ఎలా అయినా నాటుకోడి కొంచెం నీచు వాసన వస్తుంది, కొంచెం పసుపు వేసి బాగా కడిగాను. బాగా పసుపు వేసి కడిగేసేసేసి రెండు సార్లు కడిగాను. రెండు సార్లు కడిగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ పేస్ట్ మొత్తం దీనికి పట్టించాను. కొంచెం చిటికెడు నూనె కూడా వేసి ఒక పది నిమిషాలు అలా ఉంచాను అనమాట. ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకున్నాను. ఆలోపు పో అయిపోయిన తర్వాత ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేగాక ఈ చికెన్ ఉంటుంది కదా నాటుకోడి, ఈ కోడి ముక్కలన్నింటినీ దానిలో వేసా. దానిలో వేసి కిందికి పైకి తిప్పానమాట. నాటుకోడి ఎంతమందికి ఇష్టం అండి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి. నాటుకోడి బిర్యానీ చేశానండి ఈరోజు నేను. కొబ్బరిపాలు అన్నమాట, మా పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇదిగోండి, చిటికెడు మళ్ళీ పసుపు వేసాను. ఇంత పసుపుతో కడిగాను, మళ్ళీ చిటికెడు పసుపు వేసాను. ఒక స్పూన్ అయితే ఉప్పు వేసాను. కారం వేయలేదండి. కొంచెం సేపు మూత పెట్టాను. బాగా కొంచెం మగ్గి ఈ నీళ్లు, ముక్కలో ఉన్న నీళ్లు మొత్తం బయటకు ఊరతాయి కదా, అలా బా బాగా బయటకు ఊగి ఊరేటట్టు చేశాను. తర్వాత ఇదిగోండి కారం వేశాను ఒక స్పూను. ఒక స్పూన్ ఏమో మనకి మసాలా ప్యాకెట్ దొరుకుతుందండి. అన్ని మసాలాలు కలిపి మిక్స్ చేసే ప్యాకెట్ ఉంటుంది. అంటే బిర్యానీ ఆకు, ధనియాలు, మిరియాలు, చెక్క, మొగ్గ, మన బిర్యానీ ప్యాకెట్లో ఉండేవి అన్ని ఐటమ్స్ ఉంటాయండి. అవన్నిటిని వేయించి మిక్సీ పట్టుకుంటే వస్తుంది పౌడర్. ఆ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసాను. ఆ పౌడరు మంచిగా అనిపిస్తుంది అండి. బిర్యానీలో అయినా వేసుకోవచ్చు, ఇలాంటి చికెన్ కర్రీ, మటన్ కర్రీలో కూడా ఆ మసాలా వేసుకుంటే చాలా టేస్ట్గా అనిపిస్తుంది. మీకు ఈసారి కావాలంటే అది విడిగా చూపిస్తాను. ఆ మసాలా వేసేదా కొంతసేపు మూత పెట్టాను. తర్వాత ఒక రెండు గ్లాసులు నీళ్లు పోసానండి. అంటే నాటుకోడి గట్టిగా ఉంటుందండి, త్వరగా ఉడకదు, బోన్లు అన్నీ ఉంటాయి కదా, అందుకనేసి. తర్వాత కుక్కర్ విజిల్ పెట్టాను. ఆరేడు విజిల్ రానిచ్చాను. ఆరేడు విజిల్స్ వచ్చేసరికి బాగా మగ్గిపోయింది అనమాట. బాగుంది. అప్పుడు ముక్క కూడా మెత్తగా మగ్గింది. తర్వాత ఇది ఈ బాండీలోకి తీసుకున్నాను. తీసుకొని ఇక పైన ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, రెండు స్పూన్ల ధనియాల పౌడర్ వేసాను, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ వేసాను. అలాగే ఇక మన చికెన్ మసాలా పౌడర్ వేసాను. ఆ పౌడర్ వేస్తే ఇంక చికెన్ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఇక బిర్యానీ చేయాలి. అదే అండి కొబ్బరి పాలన్నం. బిర్యానీ కోసం కొబ్బరి పాలన్నం కోసం బిర్యానీ రైస్ ఉంటాయి కదండి, ఆ రైస్ ఒక గంట ముందే నానబెట్టుకున్నాను. కొబ్బరి పాల కొబ్బరి పాలు కోసం కొబ్బరికాయ ఒకటి తీసుకొచ్చి దాన్ని కొట్టి ఆ కొబ్బరి ముక్కలన్నింటినీ మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టేస్తే అది మెత్తగా అవుతుంది. ఆ రసాన్ని పిండితే ఆ రసం బయటకు వస్తుంది కదా, అవే ఇంకొబ్బరి పాలు అవుతాయి అనమాట. ఇదిగోండి ఒక బౌల్ తీసుకున్నాను, దానిలో నూనె పోసాను, నాలుగు స్పూన్ల నూనె పోసాను, రెండు స్పూన్లు ఏమో నెయ్యి వేసానండి. నెయ్యి వేస్తే టేస్ట్గా ఉంటుంది, ఏదైనా కూడా టేస్ట్ అనిపిస్తుంది. తర్వాత ఉల్లిపాయలు కట్ చేశాను, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి శుభ్రంగా కడిగేసి కట్ చేసి వేసాను అనమాట. ఇదిగోండి ఇలాగా అవి సిమ్ సిమ్లో పెట్టాను. అలాగే బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, బిర్యానీ పువ్వు ఆకులు, చెక్క మొగ్గ అన్నీ వేసాను. దీనిలోనే వేసి స్లో సిమ్లో పెట్టి స్లోగా వేయించుతూ ఉన్నాను అనమాట, కొంచెం షేడ్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు. అలాగే ఇక్కడ చికెన్ నాటుకోడి చాలా బాగా వచ్చిందండి, టేస్ట్గా అయితే బాగా అనిపించింది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మీకు సరిపోతే మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు అనమాట మనం. అలాగే ఇదిగోండి బిర్యానీకి ఇవన్నీ రెడీ చేశాను, అన్నీ వేయించుతున్నాను అనమాట. వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి, ఒక కేజీ చేస్తున్నానండి, కేజీ బిర్యానీ చేస్తున్నాను నేను. కేజీ చేస్తే రెండు పూట్లకి వస్తుంది మాకు, పొద్దున్న తింటారు, మధ్యాహ్నం కూడా తింటారు. ఇక మ్యాక్సిమం రెండు పూట్లకే పనికి వస్తుంది అండి, మళ్ళీ ఈవినింగ్ వరకు ఉండదు, అయిపోతుంది. పిల్లలు ఇప్పుడు ఎదిగారు కాబట్టి తింటున్నారు. ఇదివరకు అయితే నేను రెండు గ్లాసులు చేస్తేనే చాలా మిగిలిపోయేది అనమాట. ఇదిగోండి ఇలా మిక్సీ పడితే కొబ్బరి కొబ్బరి అంతా మిక్సీ మెత్తగా మెదిగి పాలు వస్తాయి, ఏదో కింద కనిపిస్తున్నాయి కదండి అవి పాలు. బయట విడిగా ప్యాకెట్లు కూడా దొరుకుతున్నాయి, కానీ అవి ఎప్పుడెప్పుడు చేశారో ఎన్ని రోజులు నిల్వ ఉన్నాయో అని చెప్పి నేను తీసుకోనండి. కొబ్బరికాయ తీసుకొచ్చి కొట్టి నేనే పాలు తయారు చేసుకుంటాను. ఎప్పుడైనా ఇలాగే నేనే తయారు చేసుకుంటాను, సూపర్ టేస్టీగా వస్తుంది అనమాట. ఇదిగోండి మనం ఒక గ్లాస్కి ఒక గ్లాస్తో రైస్ పోసామనుకోండి, రెండు గ్లాసులు నీళ్ళు అనమాట. అంటే ఇప్పుడు నేను మూడు గ్లాసులు రైస్ పోసాను అంటే కేజీకి మూడు గ్లాసులు అనమాట. మూడు గ్లాసులు రైస్ పోస్తే మూడు, అలాగే మూడు రెండు ఆరు గ్లాసులు నీళ్లు పోయాలన్నమాట. ఆరు గ్లాసులు నీళ్ళు అంటే అవే అండి కొబ్బరి పాలు నీళ్ళు పోసాను. మామూలు నీళ్ళు పోసుకున్నా కూడా బిర్యానీ అలాగే పొళ్ళు పొళ్ళుగానే వస్తుంది. కొబ్బరి పాలు పోసినా కూడా అంతే. కొంచెం ఉప్పు ఉప్పు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందండి బిర్యానీలో కానీ కొబ్బరి పాలు అన్నంలో కానీ దేనిలోనైనా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి బాగా ఇక హైలో పెట్టాను. హైలో పెట్టి బాగా మరిగి మరగాలి కదండి, డుగుడుగుడు అని మనం అన్నం మరుగుతుంది, అన్నం ఉడుకుతుంది కదండి, అలా ఉడకాలి. ఉడికితే టుకు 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 అని ఉడికే వరకు ఉంచి, ఉడికిన తర్వాత ఒకసారి అంతా కలబెట్టి అప్పుడు బియ్యం మనం కడిగి పెట్టుకొని రెడీగా పెట్టుకుంటాం కదండి బియ్యాన్ని, బిర్యానీ రైస్ ఉంటాయి కదండి బిర్యానీ రైస్, అవి కడిగి రెడీగా పెట్టుకున్నాను. అవన్నీ వంపేసి ఆ నీళ్ళు మొత్తం వంపి రెడీగా పెట్టి ఆ బియ్యం దీనిలో వేస్తాను. బియ్యం దీనిలో వేసేసి ఒక్క ఐదు నిమిషాలు ఉంచి మరలా అంతా కలిపే శుభ్రం కలుపుకున్నాం అనుకో, కిందది పైది అన్ని కలుస్తాయి మసాలా. లేదంటే ఒకవైపు కలిసి ఒకవైపు కలవకుండా అలాగే ఉండిపోయిద్దండి. ఎప్పుడైనా మీరు బిర్యానీ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు కిందకి అలానే కలపనాన్న పదే పదే కలుపుతూ ఉంటే అంతా విరిగిపోతుంది. అలా కూడా కలపొద్దు. ఇలా మూత పెట్టేసేసి సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టేసేసి రెండే రెండు విజిల్ రానివ్వండి చాలు, ఎక్కువ వద్దండి. రెండు విజిల్లు వస్తే చాలు, అన్నం పొడి పొడిగా బాగా వస్తుంది అనమాట.
ఇది నెక్స్ట్ పెరుగు చట్నీ. పెరుగు చట్నీ కూడా తయారు చేస్తున్నాను. నాటుకోడితో పాటు పెరుగు చట్నీ మా పిల్లలకు చాలా ఇష్టం అండి. ఓ పెరుగు పెరుగు ప్యాకెట్ కూడా తెప్పించాను. ఇంట్లో ఉంది కొంచెం పెరుగు, మళ్ళీ ప్యాకెట్ కూడా తెప్పించాను. బాగా చిలికేసి సాల్ట్ వేసి ఉల్లిపాయలు కట్ చేసి వేసాను. అలా ఓ పచ్చిమిరపకాయ, ఎక్కువ పచ్చిమిరపకాయలు వేస్తే పిల్లలు తినరు, ఒకటే పచ్చిమిరపకాయ వేసాను. కొంచెం కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసాను. రెడీ చేసేసి వాటినన్నిటి కట్ చేసి చక్కగా దానిలో వేసానండి. చాలా బాగా విజిల్ రానిచ్చడం కోసం ఉంచానండి. రెండు విజిల్లు వచ్చాయి. మంచి వాసన వస్తుంది, ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఇదిగోండి ప్లేట్లో తీసుకున్నాం పొడి పొడిలాడే బిర్యానీ. అదండి కొబ్బరి పాలన్నం, పొడి పొడిలాడే కొబ్బరి పాలన్నం, నాటుకోడి నాటుకోడి కూర అండి. నాటుకోడి కూర ఈసారి బాగా కుదిరిందండి, చాలా బాగా వచ్చిందనమాట. నాకైతే బాగా నచ్చిందండి. రెండు పట్టు పట్టేసాం. పొద్దున్నే అంటే పొద్దున్నే టిఫిన్ చేయలేదు ఈరోజు, ఒకేసారి నేను ఇవే ఈ పనే పెట్టుకున్నాను. ఇక అంతా అయిపోయేసరికి పదిన్నర అలా అయింది. ప్లేట్ ప్లేట్లో పెట్టుకొని తినేట తినే టయానికి పదకొండు. ఆ పిల్లలకు పెట్టేసి మా హస్బెండ్కి పెట్టి అందరికి పెట్టి నేను తిన్నానండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇది మూలుగొచ్చిందిరా అని చెప్పి కామెడీ చేసుకుంటూ అలా తింటున్నాం అనమాట మా పిల్లలు మేమంతా కలిపి కూర్చొని. ఇదండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.